Friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కరివేపాకు పొడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కరివేపాకును నీట్గా కడిగి తడి ఆరినంత వరకు ఆరబెట్టాలి. అది ఆడిన తర్వాత నీట్గా శుభ్రంగా తీసుకొని ఆకులు తీసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకు శుభ్రంగా కడిగి తడి ఆరబెట్టుకున్న ఆకులు ఉంటాయి అవి మొత్తం దానిలో వేసేసుకోవాలి బాండిలోకి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాను. చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. మొత్తం అట్లా డ్రై డ్రై కావాలి మొత్తం అనమాట. అట్లా సౌండ్ వస్తుంది చూడు, అట్లా రావాలన్నమాట. ఆకు మొత్తం మంచిగా అడుగంటకుండా మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మంచిగా ఎంపుకోవాలి దాన్ని. చూడండి, దగ్గర పడిపోయింది, మంచిగా మంచిగా వేగిందనమాట ఆకు మొత్తము. అదొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి పక్కకి. ఒక దాంట్లోకి సైడ్లోకి తీసేసుకుని పెట్టుకొని మళ్ళీ అదే పెన్నంలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. అవి కొంచెం హీట్ ఆల్రెడీ హీటులోనే ఉంది కదా ఫ్రెండ్స్ అది. అందులోకి శనగపప్పు వేసుకోవాలి ఒక 2 స్పూన్స్ అన్ని. అది కొంచెం వేగుతుండగానే మినపప్పు వేసుకోవాలి, అదొక 2 స్పూన్స్ అంతా. అదొకసారి మొత్తం ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. శనగపప్పు మినపప్పు కలుపుకోవాలి ఒకసారి మొత్తము. అది వేగుతుంటుంది కదా, మంచిగా నీట్గా కలుపుకున్న తర్వాత అందులోనే ధనియాలు వేసుకోవాలి ఒక 2 స్పూన్స్ అన్ని. అదొకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ధనియాలు గినంగా. ఇది లో ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టి ఎంపుకోవాలన్నమాట. పెద్దగా పెడితే అడుగంటుతున్నాయి అన్నమాట.
అవి వేగుతున్నాయి చూడండి. అందులోనే ఒక 20 దాకా ఎండుమిర్చి వేసేసుకోవాలి. నేనైతే ఇంట్లో ఉన్న ఎండుమిర్చిలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నాయంటే పచ్చిమిరపకాయలు పండుగ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఎండలో ఆరిన తర్వాత తీసి ఇట్లా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎండిన తర్వాత తీసుకొని వేసుకున్నాను. ఇంట్లో ఉన్న దాంతో చేసుకున్నాను. ఒక 20 దాకా వేసేసుకున్నాను అందులో, 20-25 దాకా. అవి కొంచెం మంచిగా వేగుతాయి కదా ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. అవి వేగిన తర్వాత అందులోకి నువ్వులు వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో ఒక 2 స్పూన్స్ అని నువ్వులు వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం ఇట్లా కలుపుకోవాలన్నమాట. నువ్వులు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోకి జీలకర్ర వేసుకోవాలి. ఒక 1 స్పూన్ అంతా, 1.5 స్పూన్ అంత జీలకర్ర వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత చింతపండు నార లేకుండా తొక్కలు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఏమి లేకుండా ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకొని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే స్టవ్ కట్ చేసేయాలి ఫ్రెండ్స్. ఆ హీట్కే ఆ చింతపండు అవన్నీ వేగుతాయి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసేసుకొని ఒక 10 దాకా వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసేసుకొని స్టవ్ కట్ చేసేసుకోవాలి. ఆలోపు అవి చల్లారుతుంటాయి కదా, కరివేపాకు మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట. పైన పౌడర్లా చేసేసుకోవాలి. అంటే నేను రెండు ఒకసారి వేసేసుకోవాలి, అది కొంచెం కొంచెం వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న మిక్సీ కదా, పట్టలేదన్నమాట. మొత్తము 2 టైమ్స్ వేసేసుకున్నాను కొంచెం కొంచెము. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.